More Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama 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 Hare. So మీకు వెనకాల కనపడుతుంది ఏంటనుకుంటున్నారు? మీకు అర్థమై ఉంటుంది. ఆస్ట్రేలియా విక్టోరియా పార్లమెంట్ హాల్ ఇది. ఇప్పుడే లోపలికి వెళ్ళొచ్చాం. జాన్ అలోహి ఇక్కడ ఎంపీ గారు, సార్ జాన్ ములాహి గారు, young M P, third time M P and very humble, down to earth, really pleased. అంటే ఇంగ్లీష్లో ఎందుకు చెప్తుందంటే అసలు ఆయనతో ఎంతసేపు మాట్లాడాం, ఇంకా అసలు మనకి ఆ వినయాన్ని మనం కొలవలేం, కొనలేం, we can't purchase. అంత వినయంగా. అంటే మీకు ఎట్లా చెప్పాలి, ఆయన మాకు పార్లమెంట్ అంతా చూపించి ఇక్కడ సుప్రీం అంటారు, ఏమంటారు, ప్రీమియర్ అంటే మన సీఎం లెక్క.
ప్రీమియర్.
ఆయన సీట్లో మమ్మల్ని కూర్చోబెట్టి ఆయన సీటు చూపించి మాకు పార్లమెంట్ అంతా చూపించి మాకు ఇన్ని పాలు తాగించి మాతో స్పెండ్ చేసి దీన్ని అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఫైనల్గా సరే ఇంక మీరు బొండి సార్ చాలా టైం అయింది అంటే లేలే స్వామీజీ రావాలి, స్వామీజీ వచ్చినాకే వెళ్తానని ప్రారంభం నుంచి ఏమని చెప్పాడు తెలుసా? నేను కలవగానే ఏం చెప్పాలి, హాయ్ సార్ హలో సార్ అంటాం కదా మనం. ఆయన ఏమన్నాడు ఏమన్నాడు ఆయన? నమస్కారం, హాయ్ హలో చెప్పలేదు. ఇక్కడ ఆస్ట్రేలియా పార్లమెంట్ మెంబర్ గారు, ఇక్కడ ఆయన ఇక్కడ పుట్టి పెరిగిన ఆయన, of course Ireland but this land not from our land. ఆయన నన్ను చూడగానే ఏం చెప్పాలి? హాయ్ హలో అనాలి కదా, అనలే. ఐబ్రోలు ఐబ్రోలు లేవు. ఏమన్నాడు? నమస్కారం. వెళ్ళేటప్పుడు ఆఖరిలో ధన్యవాదాలు. మనం చెప్పిన శ్లోకం రిపీట్ చేశాడు, మనం చెప్పిన స్లోగన్ రిపీట్ చేశాడు. కొంచెం కొంచెం అంటే కొంచెం వెతికితే అక్కడ భేషజం లేదు. పేరు శివశంకర్ అని పెట్టుకుని హర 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 మహాదేవ చెప్పడానికి ఏడుస్తాడు, రామకృష్ణ అని పెట్టుకుని హరే కృష్ణ చెప్పడానికి ఏడుస్తాడు. సో కాబట్టి ఎవరైనా బ్రిటిష్ బ్రీడ్కి పుట్టామనుకునే వాళ్ళంతా ఏమైనా ఉంటే ఇక్కడ నేర్చుకోండి. ఈ beautiful city of Melbourne, the beautiful hearts of the Melbourne. అర్థమైందా? Beautiful city of Melbourne and beautiful hearts of the Melbourne. అందుకని నాకు ఇక్కడ ఏముంది ఏం లేదు, ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి అది చిన్న విషయం. వీళ్ళకి ఎన్ని అన్నా బిల్డింగ్స్ ఉండొచ్చు, కానీ బిల్డప్ లేదు.
బిల్డప్ లేదు, చాలా ప్రశాంతంగా కూల్గా ఉన్నారు. Of course there is maybe some flaws and there is so many laws, but they but they are humble, they are humble. So అలాగే నాకు ఈ మెల్బోర్న్లో బాగా నచ్చినటువంటిది ఒక వ్యాన్ కంపెనీ, ఇందాక కూడా చూసా. సో ఆ వ్యాన్ కంపెనీ వ్యాన్ కంపెనీ పేరు రాము. మేము కాసేపట్లో ఎక్కబోయేది ట్రాము. ప్రస్తుతానికి మా ప్రోగ్రాంలో మేము కాము. సో మీ ప్రోగ్రాంలో మేము ఇన్వాల్వ్ కాము. జై శ్రీరాము.
జై శ్రీరామ్.